Adilabad జిల్లా ఉట్నూరులో ఉద్రిక్తత కొనసాగుతోంది. మరోసారి పోలీసులు ఆందోళనకారులపై లాఠీ చార్జ్ చేశారు, టియర్ గ్యాస్ విడుదల చేశారు. అంతకుముందు ఓ వర్గం తీరుకు నిరసనగా పోలీసులకు ఫిర్యాదు చేసినా స్పందించడం లేదంటూ మరో వర్గం ఆగ్రహం వ్యక్తం చేస్తూ పోలీస్ స్టేషన్ను ముట్టడించింది. పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. షాపులపైకి రాళ్లు రువ్వారు. ఈ దాడిలో SP, ASP, డిఎస్పీలకు గాయాలయ్యాయి. ఈ ఘటనలో కొందరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఉట్నూర్ బంద్కు పిలుపునివ్వడంతో 144 సెక్షన్ను విధించారు. జిల్లా కలెక్టర్ రంగంలోకి దిగి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ప్రస్తుతం ఉట్నూరు దగ్గర పరిస్థితిని మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు. సారంగపాణి, ఆందోళనలు ఇంకా కొనసాగుతున్నాయా? మళ్లీ పోలీసులు ఎందుకు లాఠీచార్జ్ చేశారు?
సంతోష్, దఫల వారీగా ఆందోళనకారులు ఆందోళన చేస్తున్నారు. అయితే ఒకరు సర్దుమణిగితే, ఒక వర్గం సర్దుమణిగితే మరో వర్గం రాళ్లు రువ్వడం ప్రారంభిస్తుంది. అయితే ఒకవైపు కరీంనగర్ రేంజ్ డిఐజీ కాసేపటి క్రితమే రవివర్మ ఇక్కడికి చేరుకొని పరిస్థితిని సమీక్షిస్తున్నారు. పోలీసు సిబ్బందితో, పోలీసు అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్న ఉండగానే మరోవైపు ఆ ఇరు వర్గాలు మరోసారి రాళ్ల దాడి దిగడం చేయడం జరిగింది. రాళ్ల దాడి దిగడంతో పోలీసులు అప్పటికప్పుడే SP, డిఐజీ అటువైపు వెళ్లి పోలీసుల మిగతా సిబ్బందికి ఆదేశించడం జరిగింది. లాఠీ చార్జ్ చేయమని ఆదేశించిన నేపథ్యంలో లాఠీ చార్జ్ చేశారు. అంతకే అయినప్పటికీ ఆందోళనకారులు తగ్గకపోవడంతో టియర్ గ్యాస్ ను విడుదల చేయడం జరిగింది. అయితే మరోసారి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ఒకవైపు డిఐజీ ఇటు ఇరు వర్గాలతో సమావేశం నిర్వహిస్తుండగానే మరోవైపు ఇలా ఆందోళన కొనసాగడం ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయని చెప్పచ్చు. అయితే అటు జిల్లా కలెక్టర్ కావచ్చు, డిఐజీ కావచ్చు, SP కావచ్చు, ఈ ASP అదనపు బలగాలు తెప్పించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. మంచిర్యాలతో పాటు ఇతర జిల్లాల నుంచి బలగాలకు సమాచారం తెప్పించడం జరిగింది. సమాచారం ఇచ్చారు. అయితే కాసేపటి క్రితం మరి కాసేపట్లో ఆ బలగాలు రంగంలో దిగే అవకాశం ఉంది. అయితే 2 గంటల సమయం ఇస్తున్నాం. 2 గంటల వరకు ఆందోళనలన్నీ సర్దుమణగాలి, లేదంటే తమ పని తాము చేస్తాం, లేదంటే కర్ఫ్యూ విధిస్తామనే హెచ్చరికలు కూడా డిఐజీ ఇరు వర్గాలకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. హెచ్చరికలు కూడా జారీ చేశాడు. అయితే అయినప్పటికీ ఆందోళనకారులు తగ్గడం లేదు. కాసేపటి వరకు ఉద్రిక్తత కొనసాగుతుంది. అయితే డిఐజీ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఇతర అధికారులంతా ఇక్కడే ఉండి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. SP నేరుగా రంగంలో దిగి ఆ పరిస్థితిని అదుపు చేసే ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ అదుపులోకి రాని పరిస్థితి కొనసాగుతుంది. అయితే ఎవరైతే SP ఉన్నారో SP శ్రీనివాస్, ASP పనాసరెడ్డితో పాటు Adilabad డిఎస్పీ సత్యనారాయణ కూడా గాయాలు కావడం జరిగింది. ఇందులో దాదాపు డిఐజీ కాసేపటి క్రితం మనతో మాట్లాడడం జరిగింది. ఎవరైతే రాళ్ల దాడి చేశారో, ఎవరైతే ఈ ఆందోళన కారణమయ్యారో వారిపై కేసులు నమోదు చేయడం జరిగిందని ఇప్పటికే 20 మందిని అదుపులో తీసుకున్నట్లు డిఐజీ తెలపడం జరిగింది. అయితే ఇంకా కొంతమందిని అదుపులో తీసుకోవాల్సి ఉంది. అసలు ఈ గొడవ అంతటి కారణమైన వ్యక్తి మాత్రం ఇప్పటి వరకు దొరకలేదని డిఐజీ చెప్తున్నారు. అతని కోసం వేట కొనసాగుతుందని చెప్తున్నారు. ఒకవైపు అటు అతని కోసం వేట ప్రత్యేకంగా ఒక టీం ని ఏర్పాటు చేసి అతన్ని దొరకబట్టే ప్రయత్నం, అరెస్ట్ చేసే ప్రయత్నం కొనసాగుతున్న నేపథ్యంలో మరోవైపు మాత్రం ఇటు ఆందోళనకారుల ఆందోళనను సద్దుమణించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయని డిఐజీ చెప్తున్నారు. అయితే ఏది ఏమైనా ఇక్కడ మాత్రం ఇన్ని రోజులు సైలెంట్ గా ఉన్న ఉట్నూరు ప్రాంతంలో ఇరు వర్గాల ఘర్షణతో ఒక్కసారిగా ఇక్కడ ఆందోళనకరమైన వాతావరణం నెలకొంది, ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయని చెప్పొచ్చు Santosh.
Right, thank you Sarangapani.